Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ శనివారం నాలుగో సంవత్సరం 258వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్ మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతిరోజు ఉదయం ప్రభుత్వ దవాఖాన వద్ద రోగులకు, వారి బంధువులకు అల్పాహారం అందజేయటం జరుగుతుందని, ఈరోజు లయన్ జగ్గయ్య గారి శ్రీనివాస్ గౌరీ దంపతుల పెళ్లి రోజు సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అల్పాహారంతో పాటు బ్రెడ్, అరటి పండ్లు, పులిహోర పంపిణీ చేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్ నేతి శ్రీనివాస్, దొంతుల సత్యనారాయణ, సామ శ్రీధర్, జగ్గయ్య గారి శ్రీనివాస్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
35, వెరీ గుడ్. నాది కూడా మనం 35, 90 నాది కూడా.
జర కొంచెం వీడియో
Happy marriage day.
శుభాకాంక్షలు.
నీకు పెట్టరా ఫోటో కోసం పట్టుకో, ఈ పెద్ద పట్టుకో. ఏంటమ్మా నువ్వు కూడా పెద్ద పట్టుకో. ఇగో లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో ప్రతినిత్యం అల్పాహారం అందిస్తున్నటువంటి క్రమంలో మా జగ్గయ్య గారి శ్రీ గౌరి శ్రీనివాస్ గుప్తా గారి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు వారి 35వ వార్షికోత్సవం సందర్భ వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ హాస్పిటల్ వద్ద రోగులకు, రోగుల బంధువులకు వాళ్ళకి వాళ్ళ సమక్షంలో చేసుకోవడం మా లయన్స్ క్లబ్కి పెద్ద గర్వకారణం. పేదల సమక్షంలో పెళ్లి రోజు చేసుకోవడం మేమందరము ఆయనకు మా లయన్స్ క్లబ్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. పేదల తరఫున పేదల మధ్యలో మ్యారేజ్ డే చేసుకోవడం శుభ పరిణామం. పేదలందరికీ అల్పాహారం అందిస్తూ ఈరోజు ఆయననే అల్పాహార దాతగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జోన్ చైర్మన్ నేతి సీనన్న గారు మరియు మా ట్రెజరర్ దొంతుల సత్యన్న గారు, మా ప్రతినిత్యం అల్పాహారం తయారు చేసి ఇక్కడికి పంపిస్తున్నటువంటి మా సామ శ్రీధర్ గారు.